గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కొంతమంది సచివాలయ ఉద్యోగులు గత ప్రభుత్వంలో నిర్లక్ష్యంగా ఉన్నట్టు ఈ ప్రభుత్వంలో ఉండాలంటే కుదరదని, వైసీపీ ప్రభుత్వ వాసనలు ఇంకా పోలేదని ఎమ్మెల్యే Galla Madhavi ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరు 36వ డివిజన్ భాగ్యనగర్ సాయినగర్లో ఎమ్మెల్యే మీతో నేను మీ వెంటే నేను కార్యక్రమంలో భాగంగా విస్తృతంగా పర్యటించారు. ప్రజల నుండి సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
ఫీల్డ్ విజిట్ పెట్టుకోవడం జరిగిందండి. భాగ్యనగర్లో ఉన్నాము. అనేక సమస్యలతో భాగ్యనగరం సతమతమవుతా ఉంది. ఇదివరకు పెన్షన్స్ పంచడానికి ఈ ప్లేస్కి రావడం జరిగింది. అప్పుడే ఎన్నో సమస్యల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సదరు సచివాలయ సిబ్బందికి అప్పుడు ఏఈగా ఉన్న ఏఈ గారికి కూడా ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పి ఎస్టిమేషన్స్ వేయమని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనే పరిస్థితిలో మళ్ళీ నేను విజిట్ చేసేదాకా కూడా ఇక్కడ ఎలాంటి మార్పు లేదు. కనీసం సిల్టేషన్ తీయడానికి లేదంటే గార్బేజ్ పిక్ చేయడానికి కూడా కేవలం ఈరోజు ఒక విజిట్ జరుగుతుంది కాబట్టి వాళ్ళు వచ్చి పని చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. సచివాలయ సిబ్బంది అందరూ కూడా యాబ్సెంట్ ఉంటున్నారు ప్రతిరోజు. అండ్ ఇక్కడ శానిటైజేషన్ వర్కర్లు ఎవరైతే ఇద్దరో ముగ్గురో ఉన్నారో వాళ్ళు నిరంతరం యాబ్సెంట్లో ఉంటున్నారు. పని అనేది బేసిక్గా జరిగే పనులు అనేవి మాత్రం జరగడం లేదు. అదేవిధంగా వాటర్ సమస్య చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. వారానికి ఒకసారి మంచినీళ్ళు వస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నారు. అంటే మేము ప్రజాప్రతినిధులుగా ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చి తిరుగుతున్నా, లోకల్గా ఇక్కడ మా నాయకులు ఎన్నిసార్లు వచ్చి ఇక్కడ సిబ్బందికి చెప్తున్నా కూడా పని జరగని పరిస్థితి ఉంది. అంటే నిజంగా సచివాలయ సిబ్బంది ఉన్న పరిస్థితి, వాళ్ళ ఆలోచన తీరు ఎలా ఉందో మనకి ఇప్పుడు అర్థమవుతా ఉంది. కనీసం కమిషనర్ గారి దృష్టిలో కూడా ఇది లేదు. వాళ్ళని కూడా మభ్యపెట్టి మేము రోజు వెళ్తున్నాము అని చెప్పి ఇక్కడ ఏ పని జరగని పరిస్థితి కనపడతా ఉంది. ఇమీడియట్గా ఇక్కడ కొత్తగా 15 రోజుల క్రితమే వచ్చిన ఏఈ గారికి ఈ స్థానికంగా రోడ్లు డ్రైన్లు విషయం చెప్పడం జరిగింది. వాళ్ళు దాన్ని నోట్ చేసుకొని సాయంత్రానికి ఎస్టిమేట్స్ ఇస్తాము అని చెప్పారు. చూడాలి, అది కూడా రేపు ఎంతవరకు దీన్ని ఫాస్ట్గా ఎస్టిమేట్ చేసి రోడ్డుని రెడీ చేస్తారో అన్నది కూడా చూడాలి. 100కు 100% 1 మంత్లో మళ్ళీ నేను ఇదే డివిజన్కి విజిట్ చేస్తాను. ఈలోపు ఇక్కడున్న స్థితిగతులన్నీ, వీటి రూపురేఖలన్నీ మారేలాగా ప్రయత్నం చేస్తాను. మారినప్పుడు 100% సిబ్బందితోనే పోరాడాల్సిన పరిస్థితి ఉంటుంది నాకు. ఎందుకంటే సచివాలయ సిబ్బంది అనేవాళ్ళు ఎంత నిర్లక్ష్య వ్యవహారంతో ఇక్కడ ప్రవర్తిస్తున్నారు అన్నది రోజు నిత్యం వీళ్ళు అనుభవిస్తున్న బాధతో అర్థమైపోతూ ఉంది. డ్రైన్ కూడా తీయకుండా రోగాలమయమైపోతున్నారు అని అంటే సిబ్బంది ఎంత బాగా పనిచేస్తుంది, టైంకి రాకుండా ఎలా ఉన్నారు అన్నది అర్థమవుతుంది. కంపల్సరీగా వీళ్ళందరినీ మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా గత ప్రభుత్వ వాసనలోనే సచివాలయ సిబ్బందులు ఉన్నారు అని చెప్పి ఇది ఒక్కటే తార్కాణంగా మనకు కనిపిస్తుంది. బట్ ఏదేమైనా కానీ ఈ 1 మంత్లో ఖచ్చితంగా అన్నిటి మీద ఫోకస్ చేసి పోరాడతాము. ఈ 1 మంత్లో కంప్లీట్ చేంజ్ని చూస్తాము అని చెప్పి మాత్రం ధీమా వ్యక్తం చేస్తాము.